కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ కి భారీ షాక్ ఇచ్చిన జమిలి. అసలు జగన్మోహన్ రెడ్డి గారికే భారీ షాక్ అని ఎందుకంటున్నాను, అట్లాగే అసలు జమిలి ఎన్నికలకు సంబంధించిన పరిస్థితి ఏమైంది, నిన్న పార్లమెంట్లో ఎటువంటి తతంగం జరిగింది అనే విషయాలు మీకు అన్నీ క్లుప్తంగా తెలియజేస్తాను. అసలు ఆ బిల్లు పాస్ అయ్యే అవకాశం ఉందా లేదా, మరి పాస్ అవ్వాలంటే ఏం జరగాలి, దాని నియమ నిబంధనలు ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా క్లియర్గా వివరిస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. అట్లాగే జమిలీ ఎన్నికలపైన మీ అభిప్రాయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే bjp ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో పాట పాడుతుంది జమిలీ ఎన్నికలు ఒకే దేశం ఒకే ఎన్నిక అని చెప్పేసి. సో దీనికి సంబంధించి ఏంటి అంటే దేశవ్యాప్తంగా ఎన్నికలు మొత్తం ఒకేసారి జరగాలి. ఎప్పటికప్పుడు ఈ రాష్ట్రంలో ఒకసారి, ఆ రాష్ట్రంలో ఒకసారి, అలా ఇలా ఇలా జరుగుతుంది. ఇలా కాదు, మొత్తం ఒకేసారి జరగాలి అని చెప్పేసి జమిలీ ఎన్నికలు అని చెప్పేసి bjp పట్టుబట్టింది. సో ఈ క్రమంలో నిన్న పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టారు. బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఏం జరుగుతుంది, సాధారణంగా ఆ బిల్లు పాస్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మెజారిటీ సభ్యులు ఆ బిల్లుకి మద్దతు తెలపాలి. మరి అటువంటిది ఇక్కడ మూడు రకాలైన పరిస్థితులు ఉంటాయి. ఏమిటి అంటే సాధారణంగా సింపుల్ మెజారిటీ, ఉదాహరణకి ఒక 10 మంది ఎంపీలు ఉన్నప్పుడు 6 సపోర్ట్ చేస్తే సరిపోద్ది ఆ బిల్లు పాస్ అయిపోవటానికి, అది సింపుల్ మెజారిటీ అంటారు. ఇలా కాకుండా 2/3 మెజారిటీ అంటే 2/3 వంతు మెజారిటీ ఉండాలి. ఈ 2/3 వంతు మెజారిటీ అంటే 10 మందిలో 7 అన్నా మద్దతు తెలపాలి. అప్పుడు 2/3 వంతు మెజారిటీ ఉన్నట్లుగా మనం అనుకోవచ్చు. ఇక మూడవది, ఈ 2/3 వంతుతో పాటుగా 50% రాష్ట్రాలు ఆమోదం తెలపాలి. అప్పుడు మాత్రమే ఈ యొక్క బిల్లులు ఆమోదం పొందటానికి ఉంటుంది. అయితే ఏ ఏ పరిస్థితుల్లో ఈ యొక్క బిల్లులు ఈ పర్సంటేజ్ అంటే సింపుల్ మెజారిటీ వర్తిస్తుంది, ఏ ఏ పరిస్థితుల్లో 50% రాష్ట్రాలు ఆమోదం తెలపాలి అనేది కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఇది రాజ్యాంగ సవరణ బిల్లులు అనేవి ఉంటాయి. అంటే రాజ్యాంగంలో ఏదైనా సవరణ చేసుకొని ఆ బిల్లులు ప్రవేశపెడితే. సో ఇప్పుడు ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లు కూడా రాజ్యాంగ సవరణకు సంబంధించిందే. సో ఇందులో ప్రధానంగా ఏంటి అంటే 129 సెక్షన్ క్లాజ్ కింద ఆ యొక్క బిల్లును ప్రవేశపెట్టారు. పెట్టినప్పుడు ఇక్కడ 2/3 మెజారిటీ అనేది కంపల్సరీగా కావాలి. ఈ 2/3 మెజారిటీలో మొత్తం మీద bjp కి కావాల్సిన ఎంపీల సంఖ్య ఎంత? 363. కానీ ప్రస్తుతం వాళ్ళకు ఉన్న ఎంపీల సంఖ్య ఎంత? 393 చిల్లర ఎంత ఉంది. సో అటు ఇటుగా వాళ్ళకి 60 నుంచి 65 మంది డెఫిషిట్, అంతే తక్కువ మంది ఉన్నారు ఎంపీలు. మరి ఇటువంటి తరుణంలో 2/3 మెజారిటీతో వాళ్ళ బిల్లుని పాస్ చేయించగలుగుతారా?
మరలా దీన్ని ఏం చేయాలి? జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించాలి. సో రెండు పార్లమెంటుల్లో కూడా ఆ బిల్లు పాస్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చూస్తే ఒక 62 సభ్యుల మైనస్లో ఉంది లోక్సభలో bjp కి, అక్కడ రాజ్యసభలో చూస్తే 42 ఎంపీ అభ్యర్థుల మైనస్లో ఉంది ఈ బిల్లు పాస్ కావడానికి. పోనీ ఇవన్నీ ప్రక్కన పెట్టేద్దాం, సింపుల్ మెజారిటీతోనే తోసేద్దాం అనుకున్నారు అనుకుంది. ఎట్లాగంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగింది చూసారా, ఆ విధంగా. సో ఇప్పుడు ఆ సింపుల్ మెజారిటీతోనే వీళ్ళు నడిపిద్దామని అనుకుంటే అప్పుడు ఏం చేస్తారు? ఇక్కడ ఏదైతే నిన్న మొత్తం మీద 467 మంది ఎంపీలు హాజరైతే అందులో 307 2/3 మెజారిటీ కావాలి అంటే వాళ్ళు మద్దతు తెలపాల్సింది. కానీ 269 మంది మాత్రమే ఈ బిల్లుకి అనుకూలంగా ఓటు వేయడం జరిగింది. సో అంటే ఎంతమంది దగ్గర ఇక్కడ 38 మంది ఇంకా ఓటింగ్ తగ్గింది. పైగా ఇందులో 20 మంది bjp ఎంపీలే అక్కడ గైర్హాజరు అవ్వడం జరిగింది. సో దీని పట్ల హైకమాండ్ సీరియస్ అయింది. సరే, అది వేరే విషయం. కానీ ఆ బిల్లుకి సంబంధించిన అంశంలో సో ఇక్కడ ఏదైతే మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఇప్పుడు సింపుల్ మెజారిటీతో కనుక తోసేస్తే జాయింట్ పార్లమెంటరీ కమిటీలో కూడా ఒకవేళ ఆమోదించాల్సిన పరిస్థితి ఉంటుంది కదా, ఇదంతా ఒక ఎత్తు. పైగా ఇక్కడ ఒకవేళ ఎట్లాంటిది ఏమైనా సరే జరిగింది అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళొచ్చు. ఇది ఒక ఆప్షను. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, ఏదైతే సింపుల్ మెజారిటీతో ఎప్పుడు పాస్ చేయొచ్చు? ఒకటి, ఉదాహరణకి ఇప్పుడు మహిళా రిజర్వేషన్ బిల్లుకి సంబంధించిన అంశం ఉంది. ఆ మహిళా రిజర్వేషన్కి సంబంధించిన బిల్లు రాజ్యాంగ సవరణ చేసినా సింపుల్ మెజారిటీతో చేయొచ్చు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మామూలుగా రాజ్యాంగ సవరణ చేయాలి అని అంటే 2/3 మెజారిటీ కావాలి. కానీ కొన్ని బిల్లులు రాజ్యాంగ సవరణ చేసినా సింపుల్ మెజారిటీతో చేయొచ్చు, కానీ అన్ని బిల్లులు చేయలేము. కానీ మహిళా రిజర్వేషన్కి సంబంధించిన ఎపిసోడ్లో సింపుల్ మెజారిటీతో ఆ బిల్లు పాస్ చేస్తారు. ఎందుకని? దానికి జమిలీ ఎన్నికలకి డిఫరెన్స్ ఏంటి? ఆ బిల్లు పాస్ అవడానికి జమిలీ ఎన్నికలు పాస్ కాకపోవడానికి సింపుల్ మెజారిటీ ద్వారా అని అంటే, రాష్ట్రానికి సంబంధించిన ప్రాథమిక హక్కులు భంగం కలగకుండా ఉంటే అప్పుడు సింపుల్ మెజారిటీతో చేయొచ్చు. అలాగే రాజ్యాంగ ప్రాథమిక హక్కులకు కూడా భంగం కలగకుండా ఉంటే మాత్రమే ఈ యొక్క సింపుల్ మెజారిటీతో చేయొచ్చు. కానీ ఇక్కడ జమిలీ ఎన్నికల పరిస్థితి ఏంటి? ఇప్పుడు మనం ఆలోచిస్తే రాష్ట్రాలతో సంబంధం లేకుండా వాళ్ళు సొంతగానే మేము జమిలీ ఎన్నికలకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఉన్నాం అనేదే రుద్దుతున్నట్లుగా అర్థం చేసుకోవాలి కదా. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి మహారాష్ట్ర తీసుకోండి, ఇటీవలే కదా ఎన్నికలు జరిగినాయి వాళ్ళకి. అలాగే హర్యానా ఉంది, ఇటీవలే కదా ఎన్నికలు జరిగినాయి. సో ఇట్లా ఇటీవల ఎన్నికలు జరిగిన రాష్ట్రాలకి మరలా జమిలీ ఎన్నికలు అని అంటే అవసరమా? అంటే ఎన్నికలు ఎప్పుడు వస్తాయని తర్వాత విషయం.
అయితే ఇప్పుడు అందరూ వేరువేరుగా వేరువేరుగా జరిగినాయి. సో ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ఆ జమిలీ ఎన్నికలు వచ్చే సమయానికి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పరిపాలన చేసి ఉంటారు. ఆ మిగిలిన 3 సంవత్సరాల పరిపాలన పోద్ది కదా, మరి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారా? చూపించరు. ఇప్పుడు అంతెందుకండి, 2027లోనే జమిలీ ఎన్నికలు అనుకుందాం మాట వరుసకి. ఈ 2027లో జమిలీ ఎన్నికలు అయితే మరి ఇప్పుడు కూటమికి ఆంధ్రప్రదేశ్లో ఇంకొక 2 సంవత్సరాల పరిపాలన సమయం పోతుందిగా, అది ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తారా? అఫ్కోర్స్ మరలా గెలవచ్చు, అది వేరే విషయం, కానీ ఆ 2 సంవత్సరాల సమయం పోతుందిగా. సో అట్లా రాష్ట్రాలు కొన్ని ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. సో ఆ విధంగా ఇక్కడ రాష్ట్రాల హక్కులను కాలు రాస్తున్నారు అనేది కూడా ఉంది కదా. సో అందుగురించి రాష్ట్రాల ప్రాథమిక హక్కులను భంగం కలిగించేలాగా ఉంటుంది కాబట్టి ఇది సింపుల్ మెజారిటీతో పాస్ చేయడానికి వీలు లేదు. అట్లాగే మీకు రెండో కండిషన్ మూడో కండిషన్ కనుక తీసుకున్నట్లయితే సెకండ్ కండిషన్లో 2/3 మెజారిటీ కావాలి, థర్డ్ కండిషన్లో 2/3 మెజారిటీ ప్లస్ 50% రాష్ట్రాలు ఆమోదం తెలపాలి. ఇక్కడ 50% రాష్ట్రాలు ఆమోదం తెలుపుతాయా? అది ఆలోచించాలి ఆ సమయం బట్టి. ఇది ఒక ఎత్తు. ఇక దాని తర్వాత 82A section అనేది కూడా ఇక్కడ ఇన్సర్ట్ చేశారు. ఏంటి ఈ 82A section అంటే, ఏదైనా సరే ఒక జనరల్ ఎలక్షన్, ఇప్పుడు ఒకవేళ జమిలి ఎన్నికల బిల్లు అనేది ఆమోదం పొందింది, కానీ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి, ఇది చాలా కీలకమైన అంశం. సో ఇప్పుడు ఈ సెక్షన్ 82A ప్రకారం అది ఇన్సర్ట్ చేస్తే అది జనరల్ ఎలక్షన్ ఒకటి అయిన తర్వాతే. జనరల్ ఎలక్షన్ ఎప్పుడండి? దేశవ్యాప్తంగా సాధారణ ఎన్నికలు ఎప్పుడు జరుగుతున్నాయి? ఇప్పుడు మొన్న జరిగింది 2024లోనే కదా సాధారణ ఎన్నికలు. మరలా 2029లో సాధారణ ఎన్నికలు జరుగుతాయి. ఆ సాధారణ ఎన్నికలు జరిగిన తర్వాత మొట్టమొదటి పార్లమెంటరీ సమావేశాల్లో రాష్ట్రపతి గారు ఒక అపాయింటెడ్ డేట్ అనేది ఇస్తారనమాట. ఆ అపాయింటెడ్ డేట్ ఇచ్చిన తర్వాతే జమిలీ ఎన్నికలు జరగడానికి ఆస్కారం ఉంది. ఆ అపాయింటెడ్ డేట్ ఎప్పుడవుతుంది అని అంటే 2029లో కనుక, అంటే ఇప్పుడు బిల్లు పాస్ అయితే, గమనించండి, ఇప్పుడు బిల్లు పాస్ అయితే 2029 అనేది జనరల్ ఎలక్షను. ఆ జనరల్ ఎలక్షన్ జరిగిన తర్వాత మొట్టమొదటి పార్లమెంటరీ సమావేశాల్లో, ఆ సమావేశాల్లో ఒకవేళ రాష్ట్రపతి గారు అపాయింటెడ్ డేట్ ఇస్తే అప్పుడు దాని తర్వాత అంటే 2034లో ఇప్పుడు బిల్లు పాస్ అయితే. సో ఇప్పుడు బిల్లు కనుక 2/3 మెజారిటీతో కానీ ఏదైనా సరే పాస్ కాలేదనుకోండి, ఇదంతా నేను చెప్తుంది ఇప్పుడు బిల్లు పాస్ అవ్వాలంటే సింపుల్ మెజారిటీతో తోసేస్తే మరలా ఇక్కడ కోర్టుకు వెళ్ళే ఆప్షన్ కూడా ఉంటుంది. దయచేసి మీరు అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. సో అటువంటి తరుణంలో ఇక్కడ సింపుల్ మెజారిటీతో ఒకవేళ ఏదో మనం పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు అన్నట్లుగా మూవ్ చేసిన కోర్టుకు వెళ్ళే ఆప్షన్ ఒకటి ఉంటుంది. ఒకవేళ కోర్టుకు వెళ్ళినా ఈ బిల్లు పాస్ కాకపోయినా, ఒకవేళ కోర్టు కూడా వాళ్ళకే సపోర్టివ్గా వచ్చినా బిల్లు పాస్ అయిపోయాయి అంటే ఎన్నికలు 2034లో జరుగుతాయి, జమిలీ ఎన్నికలు. ఇంత తతంగం ఉంది దీని వెనకాల.
ఒకవేళ అది గనక ఇప్పుడు పాస్ అవ్వకపోతే మరలా 2029లో ఇంకో ప్రయత్నం జరుగుద్ది ఇప్పుడు లాగానే. సో అప్పుడు ఒకవేళ 2/3 మెజారిటీ ఉండి అంత సక్సెస్ఫుల్గా వాళ్ళు అనుకున్నట్టుగా జరిగితే అప్పుడు 2039లో జరుగుద్ది. ఒకవేళ అప్పుడు కనుక ఒకవేళ ఎన్డీఏ కూటమి అధికారంలో రాకపోతే అసలు జమిలీ ఉండదు, ఇంకేమీ ఉండదు. ఇది ఒక ఎత్తు. ఇప్పుడు అసలు కథకొద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు 2027లోను జమిలియో గిమిలియో అని చెప్పేసి అన్నారు. అలాగే విజయసాయి రెడ్డి గారు కూడా జమిలీ ఎన్నికలు వచ్చేస్తే 2 సంవత్సరాలు అన్నారు. ఇక అంతే, అక్కడ వాళ్ళు ఏదైతే మాట్లాడారు ఇక ఆ పార్టీలోని నాయకులందరూ కూడా ఇంకేముంది, జమిలీ ఎన్నికలు వచ్చేస్తున్నాయి, 2 సంవత్సరాల కాలపరిమితి ఉంది అని చెప్పేసి వాళ్ళు పట్టుకోవటం. ఇక్కడ దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అసలు అవగాహన జమిలీ ఎన్నికలు అంటే ఏంటి? ఒకేసారి ఎన్నికలు బిల్లు పెట్టేస్తారు వచ్చేస్తానని మాత్రం అనుకుంటున్నారు. కానీ ఈ సెక్షన్లు ఏంటి, ఆ క్లాజులు ఏంటి, వాళ్ళు ఎందుకు తీసుకున్నారు, దానికి ఎటువంటి చిక్కులు వస్తాయి, ఒకవేళ వస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఏమాత్రం కూడా మరి ఆలోచన లేకుండా చెప్పారా? లేదు వాళ్ళ క్యాడర్కి కొంచెం బూస్టప్ చేసుకోవడం కోసమే ఆ విధంగా ఇట్లా అట్లా అని చెప్పేసి చెబుతున్నారా? చెబుతున్నారు అంటే వాళ్ళ క్రెడిబిలిటీ పోదా? అది పబ్లిక్ డొమైన్లో కదా చెబుతుంది, ప్రెస్ మీట్లో కదా చెబుతుంది. పోనీ పార్టీ క్యాడర్ని ఇది బూస్టప్ ఇచ్చుకోవాలి అనుకుంటే అంతర్గతంగా వాళ్ళ నాయకుల ద్వారా చెప్పించాలి. వాళ్ళ నాయకులతో అంతర్గత సమావేశం ఏర్పాటు చేసి మన క్యాడర్ ఇట్లా డిస్టర్బ్ అయిపోతుంది, సో అది మన పార్టీకి మంచిది కాదు, కాబట్టి మీరేం చేస్తారంటే పబ్లిక్ డొమైన్లో మాట్లాడండి, ఎక్కడైనా మాట్లాడండి, క్యాడర్ మాత్రం ఉత్సాహపరచండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి చెప్పడం వేరు. జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి జమిలియో గిమిలియో అంటున్నారు అని అంటే మరి దీనిని బట్టి అది అవగాహన లోపమా, కావాలని అన్నారా, ఏ విధంగా అన్నారో మీరే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇట్లా మనం ఎట్లా లెక్కేసుకున్నా ఇప్పుడెప్పుడు కూడా ఎన్నికలు వచ్చే పరిస్థితి లేదు. పైగా chandrababu నాయుడు గారు ఒక వారం రోజుల కిందట కూడా ప్రెస్ మీట్లో ఆయన చెప్పారు, గుర్తుందా మీకు? ఒకవేళ జమిలీ వచ్చినా ఎన్నికలు మాత్రం 2029లోనే అని చెప్పేసి మనం కూడా ఒక వీడియో చేసాం. అసలు ఇవన్నీ ఒక ప్రక్కన పెడితే జమిలీ ఎన్నికలు అంటే ఏంటండి? ఒకే వన్ నేషన్ వన్ ఎలక్షన్ కదా వాళ్ళు చెప్పేది, ఒకే దేశం ఒకే ఎన్నిక. మరి అటువంటి తరుణంలో మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎప్పుడు జరుగుతున్నాయి? సాధారణ ఎన్నికలతో పాటేగా మనం వెళ్తుంది, మనం ఎక్కడా కూడా విరుద్ధంగా లేము. ఇప్పుడు పార్లమెంటరీ ఎన్నికలు దేశవ్యాప్తంగా ఎప్పుడు జరుగుతున్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎన్నికలు అప్పుడే జరుగుతున్నాయి. ఒకవేళ సాధారణ ఎన్నికలన్నా జమిలీ ఎన్నికలన్నా అలాగే ఉంటుంది, మనకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఇంకా మిగిలిన రాష్ట్రాలు మీరు లెక్కేసుకుంటే కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఇటీవల జరిగిన తెలంగాణ ఎన్నికలు కానీ, ఇవన్నీ సాధారణ ఎన్నికల కంటే కూడా కొంచెం ఆడ్గా ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్కి అలా లేదు. మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నాయకులు ఎందుకు ఉత్సాహపడుతున్నారో ఏంటో అర్థం కావట్లేదు. అంటే ఇంకేముంది, కూటమి ప్రభుత్వ పరిపాలన తీరు సమయం అయిపోయింది, విపరీతమైన వ్యతిరేకత ఉంది, కాబట్టి మరలా గెలిచేస్తాము, 20 ఏళ్ళు ఎన్నికలు వచ్చేస్తాయి. అసలు ఏ రకంగా వస్తాయి? ఇప్పుడు నేను చెప్పాను చూసారా ఎన్ని చిక్కులు ఉన్నాయో ఏంటో. ఇది అసలు సక్సెస్ అవడానికి ఎంతవరకు సాధారణ అవకాశాలు ఉన్నాయంటారు? ఈ బిల్లు ఆమోదం పొందాలి అంటే ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనలాగా పార్లమెంటరీ తలుపులు వేసేసి అడ్డగోలుగా విభజించేస్తారు చూసారా విభజన తీరు. ఇక ఆ విధంగా ఏమైనా పాస్ చేసుకుంటే తప్ప ఇది స్కోప్ ఉండదు. మరి దానివల్ల ఏంటి ఉపయోగం? ఇక్కడ రాష్ట్రాల హక్కులు, కొన్ని రాష్ట్రాలు అసలు ససేమిరా కుదరవు అని అంటున్నాయి, అయినా సరే వాళ్ళు పాస్ చేసుకుంటారు అనుకుందాం, అప్పుడు అది కూడా కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది కదా. మరలా సెక్షన్ 82A ఉంది, దాన్ని ఒకటి ఇన్సర్ట్ చేశారు కదా. సో ఇన్ని చిక్కులు ఉంటే ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించి సింపుల్గా ఇంకేముంది, బ్రహ్మాండంగా గెలిచేస్తాం, ఎన్నికలు వచ్చేస్తున్నాయి, ఏదో why not 175 అన్నట్టుగా వీళ్ళు ఆశలు ఉంటాయి అన్నమాట. ఎలా ఉంటాయంటే ఏదో అంటారు కదా, ఆశలకు అద్దు ఉండాలి అని చెప్పేసి, ఆ విధంగా ఇక్కడ వాళ్ళ ఆశలు అయితే ఆవిరైపోయినాయి. ఇంతకాలం ఎదురు చూసి ఇంకేముంది ఎన్నికలు వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి అంటే చివరికి ఇలా ఉంది. సో మొత్తానికి చెప్పుకోవాల్సి వస్తే ఇక జమిలీ ఎన్నికలు అనేవి దాదాపుగా కనుమరుగైపోవటం అనేది అనుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది యాజ్ ఆఫ్ now. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి భారీ షాక్ ఇచ్చిన జమిలి అని చెప్పేసి ఇప్పుడు నేను ఏదైతే వివరణ ఇచ్చానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.